చెప్పాలనుకున్నది నిర్మోహమాటంగా ముక్కుసూటిగా చెప్పే మాస్ లీడర్ మాజీ మంత్రి నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి. ఎవరేమనుకున్నా తన అభిప్రాయాన్ని నిక్కచ్చిగా చెప్పడమే కాదు, రాజకీయ చతురతను చాటడంలో ఆయనకు ఆయనే సాటి. తన తండ్రి వారసత్వాన్ని కొనసాగిస్తూ తనకంటూ ప్రజలలో ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్న ప్రసన్నకుమార్ రెడ్డి కోవూరులో కూటమి ప్రభుత్వ ప్రభావాన్ని తట్టుకుని నిలబడ్డారు. గత ఎన్నికలలో తాను ఓడిపోయినప్పటికీ మా ఎమ్మెల్యే ఎప్పటికీ నల్లపరెడ్డే అని ప్రజలు చెప్పుకునే స్థాయిలో ఆయన తనదైన ముద్రను వేసుకున్నారు. కోవూరు నియోజకవర్గం విలక్షణ రాజకీయాలకు పెట్టింది పేరు. అక్కడ నల్లపరెడ్లకు ఈ నియోజకవర్గం పెట్టని కోట లాంటిది. కూటమి ప్రభుత్వ పాలన ఏడాది కాలం పూర్తి చేసుకున్న నేపథ్యంలో కొన్ని సర్వేలు విడుదలయ్యాయి. కూటమి పార్టీలకు చెందిన పంతొమ్మిది మంది ఎమ్మెల్యేల పనితీరు సరిగా లేదని సర్వేలు తేల్చేశాయి. అందులో కోవూరు కూడా ఒకటి. అక్కడ మాజీ మంత్రి ప్రసన్నకుమార్ రెడ్డికే ప్రజలు జేకొడుతున్నారు. ఈ నెల నాలుగో తేదీన నిర్వహించిన వెన్నుపోటు దినం నిరసనకు వచ్చిన స్పందనే అందుకు ఉదాహరణ. ప్రసన్న ఇచ్చిన పిలుపుతో ప్రజలు స్వచ్ఛందంగా ఈ నిరసనకు తరలివచ్చి సంఘీభావం తెలిపారు. కూటమి ప్రభుత్వ వైఫల్యాలను ఎండగడుతూ నల్లపరెడ్డికి అండగా నిలిచారు. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో చేపట్టిన నిరసన కార్యక్రమాలలోకెల్లా కోవూరులో ప్రసన్నకుమార్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగిన వెన్నుపోటు దినం హైలైట్గా నిలిచింది. కోవూరులోని తెలుగుదేశం పార్టీలో పాత కొత్త అనే రాజకీయం నడుస్తుంది. పేరుండి పలుకుబడి కలిగిన సీనియర్లను ప్రస్తుత ఎమ్మెల్యే పక్కన పెట్టేశారు. మాజీ ఎమ్మెల్యే పోలంరెడ్డి శ్రీనివాసరెడ్డి కుటుంబాన్ని పూర్తిగా ప్రజలకు దూరం చేసేశారు. పార్టీకి సీనియర్లను దూరం పెట్టేయడంతో అసంతృప్తితో రగిలిపోతున్నారు. సొంత పార్టీ నాయకులను పట్టించుకోకుండా వైసీపీకి చెందిన వారిని డబ్బుతో కొంటున్నారు. దీంతో ఎమ్మెల్యే పట్ల సొంత పార్టీలో అసంతృప్తులు పెరిగిపోతున్నారు. నెల్లూరు నుంచి నలుగురు నాయకులను తీసుకువచ్చి లోకల్ వారిని పక్కన పెట్టేయడంతో చాలామంది టీడీపీ నేతలు ఎమ్మెల్యేతో టచ్ మీ not అన్నట్టుగా ఉంటున్నారు. అంతేకాకుండా ఇసుక అక్రమ రవాణా, గ్రావెల్ తవ్వకాలు, దౌర్జన్యాలు, దందాలు, రేషన్ మాఫియా వంటివి పెరిగిపోయాయి. అక్కడ టీడీపీని ఎన్నుకున్న ప్రజలే ఇప్పుడు వద్దు వద్దు అంటున్నారు. పొరపాటు తెలుసుకున్న ప్రజలు ప్రసన్నకుమార్ రెడ్డికే మద్దతుగా నిలుస్తున్నారు.